Welcome to Federal Andhra Pradesh. నేను మీ అమరయ్య. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఎక్కడున్నారనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఆయన ఆరోగ్యంపై రకరకాల వాదనలు, రకరకాల పుకార్లు వస్తున్నాయి. ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారనే ప్రశ్నలతో అమెరికా సోషల్ మీడియా, టీవీ ఛానళ్లు హోరెత్తున్నాయి. కొన్ని రోజులుగా ఆయన పబ్లిక్ లైఫ్లో కనపడకపోవడంతో ఈ పుకార్లు, ఈ వదంతులు, ఈ ఇట్లాంటివన్నీ మొదలైనాయి. సరిగ్గా ఇదే సమయంలో తాను అమెరికా ప్రెసిడెంట్ పదవిని చేపట్టడానికి కూడా సిద్ధమని వైస్ ప్రెసిడెంట్ జేడీ వ్యాన్స్ ప్రకటించడం మరింత కలకలం రేపడానికి కారణమైంది. దీంతో ట్రంప్ ఆరోగ్యంపై అసలు పుకార్లు బయలుదేరాయి. ఆయన ఆరోగ్యం మీద రకరకాలుగా అసలు సోషల్ మీడియాలో అయితే బాగా హోరెత్తున్నాయి. ట్విట్టర్లో అయితే ఏకంగా ట్రంప్ is dead అనే హ్యాష్ ట్యాగ్ పేరిట ఓ పెద్ద హ్యాండిల్ని నడుపుతూ ఉన్నారు. దీంతో అమెరికన్లు విపరీతంగా కంగారు పడిపోతున్నారు. ఒక్కసారిగా ఆయన ఎందుకు ఎక్కడా కనిపించడం లేదు అన్నది పెద్ద చర్చనీయాంశంగా మారింది. మరికొందరు ట్రంప్ అనారోగ్యంతో బాగా ఇబ్బంది పడుతున్నారని, అందుకే బయటకు రాలేదని కూడా చెప్తా ఉన్నారు. అమెరికా మీడియా రిపోర్టుల ప్రకారం ఇటీవల ట్రంప్ ఆరోగ్యం బాగాలేదన్న సంకేతాలు వెలువడ్డాయి. ఆయనకు రక్త ప్రసరణ సంబంధిత సమస్యలు ఉన్నాయంటూ రిపోర్టులు కూడా వచ్చాయి. ట్రంప్ చేతిపై ఒక గాయం అయిందట ఇటీవల కాలంలో. ఆ గాయం ఎందుకయింది, ఎలా అయింది, ఈ గాయాల మీద ఆయన ఎందుకు దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా రకరకాలుగా ఈ చేతులకి బ్యాండేజ్ లాంటివి వేసుకొస్తున్నారని కూడా సోషల్ మీడియాలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ఇరవై నాలుగు గంటలుగా ట్రంప్ కనిపించడం లేదు. మరో రెండు రోజులు కూడా ఆయన ఎలాంటి పబ్లిక్ మీటింగుల్లో పాల్గొనలేదు. అసలు ఏం జరుగుతుంది అని ఒక వ్యక్తి చాలా ఘాటుగా ఈ ట్విట్టర్లో పోస్ట్ పెట్టడం పెద్ద సంచలనంగా మారింది. మరోవైపు ఇవన్నీ ఊహాగానాలని అంటూ ఆయన ఎంతో చలాకీగా ఉన్నారంటూ కూడా ఆయనకున్న సొంత social media, Truth social media ఉంది కదా, అది ఆయన సొంత సోషల్ మీడియా, అందులో పోస్టులు పెడతా ఉన్నారు మరికొందరు. వాస్తవానికి అమెరికాలో సెప్టెంబర్ ఒకటిన మేడే అంటే కార్మిక దినోత్సవం నిర్వహిస్తారు. ఆ రోజు జాతీయ సెలవు దినం కూడా. వీకెండ్ కూడా కలిసి రావడంతో మొదటి మూడు రోజులు కలిసి వచ్చినాయి. సహజంగా ప్రెసిడెంట్ ఆ రోజు ఏదో కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే ఈసారి ప్రెసిడెంట్ ఎక్కడ జాతీయ కార్మిక దినోత్సవంలో కూడా పాల్గొనడం లేదు. కారణాలు మాత్రం రకరకాలుగా వినపడతా ఉన్నాయి. ఆయన ఆరోగ్యం బాగాలేకనే ఇందులో పార్టిసిపేట్ చేయట్లేదని కూడా చెప్తున్నారు. కొన్నిసార్లు సభల్లో ఇటీవల కాలంలో ట్రంప్ ఆరోగ్యం మీద రకరకాల ఊహాగానాలు కూడా వచ్చినాయి. అవి ఎలాంటివి అంటే, ఆయన మాట్లాడుతున్నప్పుడు తడబడుతున్నారని, ఆయన నిలకడ లేనట్టుగా మాట్లాడుతున్నారని, మతి చెల్లించి అంటే మతి స్థిమితం లేకుండా కొంత మాట్లాడుతున్నారన్న ఆరోపణలు కూడా వచ్చినాయి. దాని మీద ఆరోగ్య పరీక్షలు కూడా జరిగినాయి. అయితే ట్రంప్ టీం మాత్రం ఆయన చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, ఈ ఈ వయసులో కూడా ఆయన అంత బాగా తిరుగుతున్నారంటే అది ఆయన ఆరోగ్యం గొప్పతనం అని కూడా చెప్తా ఉన్నారు. అమెరికన్ మీడియా చెబుతున్నది ఏమిటంటే ట్రంప్ నిజంగా ఎక్కడా కనిపించడం లేదన్నది వాస్తవం కాదు. అయితే కొన్ని రోజుల క్రితం ఆయన కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత అకస్మాత్తుగా కనిపించకుండా పోయారు. పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎక్కడా కనిపించట్లేదు. అందువల్ల వీటి ఇవన్నీ అనుమానాలకు తావిస్తున్నాయి. సోషల్ మీడియాలో వచ్చిన రూమర్లు ఈ పరిస్థితిని మరింత గందరగోళంగా మార్చాయి. ప్రస్తుతం వైట్ హౌస్ నుంచి కానీ ట్రంప్ అధికారిక బృందం నుంచి కానీ స్పష్టమైన ప్రకటన ఏదీ రాలేదు. దీంతో ప్రజల్లో మరింత అనుమానాలు పెరిగినాయి. దాంతో సోషల్ మీడియా కూడా ఈ దానికి ఆజ్యం పోసినట్టయింది. అమెరికాలోని పెద్ద మీడియా హౌసులు మాత్రం ట్రంప్ సేఫ్గానే ఉన్నాడు అని చెప్తా ఉన్నాయి. ఇక డెబ్బై తొమ్మిదేళ్ళు అప్పుడు ఆయన వయసు. ఆయన కాస్త అంటే వృద్ధాప్యంతో వచ్చే సమస్యలు ఎట్లాగో ఉంటా ఉంటాయి. వాటితో పాటు ఈ తరచుగా ఆయన మాటలు తడబట్టడం కొంత ఇబ్బందికరంగా ఉంది. ఇటీవల ట్రంప్ చేతిపై గాయం కనిపించడం మరింత గందరగోళాన్ని దారితీసింది. గతంలో ఈ గాయాన్ని కనిపించకుండా చేయడం కోసం ఆయన చేతికి మేకప్ వేసుకొని వచ్చాడు. దీనిపై ట్రంప్ వైద్యుడు కూడా స్పందించాడు. ఆ గాయం నిజమేనని కూడా ఆయన చెప్పాడు. తరచుగా కరచాలనం చేయడం వల్ల, ఆస్పిరిన్ ట్యాబ్లెట్లు ఆయన వాడటం వల్ల ఇలా జరిగిందని చెప్పుకొచ్చాడు. మొత్తానికి ట్రంప్ కనిపించడం లేదన్న వార్తలు ఎక్కువగా సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆయన ఆరోగ్యం, భవిష్యత్ రాజకీయం, ఇతర ప్రణాళికలు ఎలా ఉంటాయి, ఇక ముందు ముందు ఆయన చురుగ్గా పాల్గొంటారా లేదా అనేది అనే దానిపైన రకరకాల చర్చలు, ఊహాగానాలు. ఇంకో పక్కేమో ఈ సోషల్ మీడియాలో కనిపిస్తున్న ట్రంప్ is dead అనే హ్యాష్ ట్యాగ్ చాలా రకాలైన గందరగోళానికి, అమెరికన్ సమాజంలో గందరగోళానికి దారితీస్తుంది. ఆయన క్షేమంగా ఉండాలని మనం కోరుకుంటూనే ఈ రకరకాల పుకార్లకి ఏదో ఒక రూపంలో అధికారికంగా తెరదించితే బాగుంటుందనేది అందరూ కోరుకుంటున్న ఇది. నమస్తే.